న్యూస్ కి స్వాగతం నినాదంతో శివ సేవా మల్కాజ్గిరి నియోజకవర్గ రిపోర్టర్ శివ యాదవ్ తన జన్మదినాన్ని సేవా కార్యక్రమాలతో జరుపుకున్నారు మానవసేవే మాధవ సేవ అనే నినాదంతో ఆయన ప్రతి సంవత్సరం తన పుట్టినరోజును సామాజిక సేవా కార్యక్రమాలతో గడుపుతారు సీల్గూడలోని మాతృ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆంధ్రుల చంద్రాలయంలో పిల్లలతో కలిసి కేక్ కట్ చేయించి వారికి భోజనాలు ఏర్పాటు చేశారు అంతేకాకుండా మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మరియు సిబ్బందికి పళ్లు మరియు భోజనాలు అందించారు ఈ సందర్భంగా శివాయాలో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ శుభదినాలలో అనాథ శరణాలయాలు వృద్ధాశ్రమాలు వంటి సేవా కేంద్రాలలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా సమాజంలో మంచి భావనను పెంపొందించవచ్చని అన్నారు మాధవ సేవే మాధవ సేవ అనే సంకల్పంతో ప్రతి ఒక్కరూ సమాజంలో తోటివారికి తోడు నీడగా ఉండాలని సోదరభావంతో కలిసిమెలిసి జీవించాలని ఆకాంక్షించారు వెళ్లి శివ యొక్క ఈ సేవా కార్యక్రమాలు స్థానికంగా మంచి స్పందన పొందాయి ఆయన యొక్క ఈ ప్రయత్నాలు సమాజంలో సేవా భావనను ప్రోత్సహించడంలో సహాయపడతాయి మానవ సేవ మాధవ సేవా నినాదంతో శివ యాదవ్ సేవా కార్యక్రమాలు మల్కాజ్గిరి నియోజకవర్గ రిపోర్టర్ శివ యాదవ్ తన జన్మదినాన్ని సేవా కార్యక్రమాలతో జరుపుకున్నారు మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో ఆయన ప్రతి సంవత్సరం తన పుట్టినరోజును సామాజిక సేవా కార్యక్రమాలతో గడుపుతారు సఫిల్గూడలోని మాతృ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అందుల చరణాలయంలో పిల్లలతో కలిసి కేక్ కట్ చేయించి వారికి భోజనాలు ఏర్పాటు చేశారు అంతేకాకుండా మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మరియు సిబ్బందికి పళ్లు మరియు భోజనాలు అందించారు ఈ సందర్భంగా శివ యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ శుభదినాలలో అనాథ శరణాలయాలు వృద్ధాశ్రమాలు వంటి సేవా కేంద్రాలలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా సమాజంలో మంచి భావనను పెంపొందించవచ్చని అన్నారు మానవ సేవే మాధవ సేవ అనే సంకల్పంతో ప్రతి ఒక్కరూ సమాజంలో తోటివారికి తోడు నీడగా ఉండాలని సోదరభావంతో కలిసిమెలిసి జీవించాలని ఆకాంక్షించారు యొక్క ఈ సేవా కార్యక్రమాలు స్థానికంగా మంచి స్పందన పొందాయి ఆయన యొక్క ఈ ప్రయత్నాలు సమాజంలో సేవా భావనను ప్రోత్సహించడంలో సహాయపడతాయి. Let's say thank you. Thank you sir. Let's wish. Thank you God, sir. प्रेम ओ ओ भाग देव भव विडू देव भव आज्ञा दासा की भव लोका सम